హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Hi అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ వండారా? వండకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ సపోర్ట్ నాకు కావాలి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. దీనిని ఏమి అంటారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ కర్రీనే వండబోతున్నా. మామూలుగా మనం అందరం మటన్ షాపుకి వెళ్ళి మటన్ తెచ్చుకుంటాం, తలకాయ తెచ్చుకుంటాం. తలకాయలో మెదడు అనేది ఉంటుందని తెలుసు కదా మీ అందరికీ. తెలియకపోతే ఈసారి మటన్ షాప్కి వెళ్ళేటప్పుడు తలకాయ కూర తెచ్చుకునేటప్పుడు వాడిని అడగండి, తలకాయ మెదడు ఉంటుంది కదండి, అది ఉంటే ఇవ్వండి అని చెప్పి తీసుకోండి. పెద్ద కాస్ట్ కూడా ఉండదు, 50 రూపీస్ 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కాబట్టి తీసుకొని మంచిగా వండుకుంటే చాలా బాగుంటుంది. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు గుడ్డు బుర్జీ అంటారు, ఎగ్ ఫ్రై అంటారు, ఏవేవో 4-5 పేర్లు ఉంటాయి గుడ్డుకి సంబంధించినవి. సేమ్ అలానే ఉంటుంది టేస్ట్ అయితే, ఏమాత్రం తేడా ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం దాని ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, మీడియం సైజు ఉల్లిపాయలు 4 మంచిగా కట్ చేసుకొని, నూనె వేడెక్కాక కళాయిలో వేసుకొని మంచిగా ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కడిగి పెట్టుకున్న మటన్ తలకాయ మాంసంలో ఉన్న మెదడుని అందులో వేసుకొని ఒక్కసారి కలిపి లైట్గా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మంచిగా ముక్క ఆ లోన ఉన్నది ఉడికిపోతుంది. కాబట్టి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. మంచిగా ఉడకనిస్తే ఇది మీరు ముక్కలు గట్రా ఏమీ కోయనవసరం లేదు, చక్కగా అదే విడిచిపోతుంది. అంటే బాయిల్ అయ్యే కొద్దీ గుడ్డు ఎలా అయితే కదిపితే మనకి చిన్న చిన్న పీసెస్లా వస్తుందో సేమ్ అలానే ఇది కూడా వస్తుంది. కాబట్టి మనం దాన్ని ఏమీ కట్ చేయవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టుకుంటే మీకే ఈజీగా అర్థమవుతుంది. అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ కానీ ఏదైనా ఉన్నా పోతుంది. మంచిగా బాయిల్ అవుతుంది. చూసారు కదా, ఇలా నురగ నురగగా వస్తుంది. ఇలా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇంకొకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 గుడ్లని పగలగొట్టి వేసుకుందాం. నేను 2 గుడ్లే తీసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు తీసుకోండి ఒక 3 గుడ్లు. ఇప్పుడు ఈ ఎగ్స్ని కూడా మంచిగా బాయిల్ చేసుకుందాం. అంటే ఈ గుడ్డు ఈ కర్రీ మొత్తం కలిసిపోయేటట్టుగా మంచిగా కలుపుకుందాం. మంట తగ్గించుకొని మంచిగా కలుపుకుందాం. చూసారా, ఇలా వస్తుంది ఎగ్ బుర్జీలాగా. ఆ మధ్యలో ఉన్న పీసు ఉడుకుతుంది, మీరు కంగారు ఏం పడవసరం లేదు, మంచిగా ఉడుకుతుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని వేగనిచ్చి మూత పెట్టుకుందాం. మనం మూత పెట్టుకుంటే మంచిగా ఆ పచ్చివాసన, ఆ గుడ్డులో ఉన్న స్మెల్ ఇదంతా పోతుంది. ఇప్పుడు మళ్ళీ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలానే ఒక స్పూన్నర కారం వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. నేను ఈ మూడు మాత్రమే వేస్తున్నాను. నేను పెద్దగా మసాలాలు ఎక్కువగా వాడను కాబట్టి మీరు మీకు నచ్చితే గరం మసాలా పొడి వేసుకోండి. నేనైతే వేయలేదు, ఇది మీ ఆప్షనల్. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఈ మూడిట్లతోనే ఈ కర్రీకి అనేది టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని కనీసంలో కనీసం 5 మినిట్స్ అయినా మంచిగా దీన్ని బాయిల్ చేసుకోండి మూత పెట్టుకొని. కాబట్టి మీరు మూత పెట్టుకొని మంచిగా బాయిల్ చేయండి. దీని టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు మీరు దీన్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఓకే, నేనైతే మూత పెట్టుకొని కనీసం 5 మినిట్స్ వరకు దీన్ని అలా ఉంచుకున్నాను. అలా అని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా వదిలేస్తే అడుగు పెట్టేసి మాడిపోతుంది. కాబట్టి మంచిగా ఆయిల్ పైకి తేలినంత వరకు దీన్ని మంచిగా వేపుకోండి. ఆ ఉప్పు కారం మంచిగా దీనికి పడుతుంది. అలానే మనకి పచ్చివాసన అనేది కూడా ఉండకుండా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. లేదు మేము వేరేగా వండుతాం అనుకుంటే ఆ రెసిపీని నాతో షేర్ చేసుకోండి. నేను ఆ రెసిపీని ఇంకొకసారి నా ఛానల్లో నేను ట్రై చేస్తాను. ఈ వీడియో ఇక్కడి వరకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నాకు ఒక లైక్ వేసుకోండి. అలానే మీ సపోర్ట్ నాకు కావాలి. కొంచెం మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thank you for watching. Love you. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.